దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక మాటను చదువుతున్నాను. యోహాను సువార్త 16వ అధ్యాయం 16వ వచనం, 20 వచనం, 21వ వచనం, 22వ వచనం చదువుతున్నాను. యోహాను సువార్త 16:16 నుంచి. కొంచెం కాలమైన తర్వాత మీరు నన్ను చూడరు, మరి కొంచెం కాలం నాకు నన్ను చూచెదరని చెప్పాను. 20 వచనం. మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. 22వ వచనం. అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మిమ్మును మరలా చూచెందను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. యేసుక్రీస్తులో మాత్రమే మనకు దొరుకుతున్న ఆదరణ ఇది. ఇప్పటికీ అన్న ఇక్కడే తిరుగుతున్నారేమో అన్నట్టు అనిపిస్తుంది. ఈ వేదనకరమైన దుఃఖకరమైన పరిస్థితుల్లో ఒక మంచి మాట మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. క్రైస్తవ జీవితం ఇంతే. ఎంత వేదనకరంగా అనిపిస్తుందో అంత సంతోషకరమైంది కూడా. ఈ లోకం మనకి శాశ్వతం కాదు. అయితే ప్రభు వచ్చి తీసుకెళ్ళిపోవాలి, లేదా ప్రభు పిలుపుని అందుకుని వెళ్ళిపోవాలంతే. ఎన్నో ఆశలు పెట్టుకుంటాం, ఎన్నో ప్రణాళికలు వేసుకుంటాం, ప్రతిరోజు విశ్వాసంతోనే జీవితం సాగిస్తాం. కానీ బైబిల్ చెప్తుంది చాలా న్యాయంగా, ప్రభు చిత్తమైతే మనం బ్రతికుండి ఇది అది చేతుము అని చెప్పుకోవాలంట. ఖచ్చితంగా అన్న విషయంలో నేను సంతోషించే విషయం ఏంటంటే, కుటుంబ పరంగా నాకు తెలిసినంత, నాకు ఆయనతో ఉన్న పరిచయాన్ని బట్టి కుటుంబ పరంగా ఆయన బాధ్యతలన్నీ ముగించుకున్నారు.
సంఘం ఒక శ్రేష్టమైన సంఘాన్ని ఆయన కట్టగలిగారు. నేను వెళ్ళినప్పుడల్లా పూర్తిగా దేవుని సన్నిధి ప్రతిసారి అనుభవించాను. నేనైతే చాలా సంతోషిస్తాను వారిలో ఉన్న నెమ్మదితనం కానీ, ఆత్మీయత కానీ, వారు చేసే ప్రార్థన కానీ, ఆరాధన నడిపిస్తున్న విధానం కానీ, ఆ పక్కన రూమ్లో ఉంటూ కూడా నేను అనుభవిస్తుంటాను దేవుని సన్నిధి. ఎంత శ్రేష్టమైన అనుభవం. చివరి క్షణం వరకు కూడా దేవుడు వారికి తోడుగానే ఉన్నాడు అని నమ్ముతున్నాను నేనైతే. ప్రియులారా, ఈ లోకాన్ని విడిచి వెళ్ళే విధానం ఎలాంటిది అయినా మనం వెళ్ళేది దేవుని దగ్గరికి. దేవునికి స్తోత్రం. ప్రభు చెప్తాడు మనం చదివిన వాక్య భాగంలో, ఇన్నాళ్ళు మనతో ఉన్నారు, మనం చూసాం, ఇంకా కొంతకాలం చూడం. కానీ ప్రభు చెప్తున్నాడు, మీరు మరలా నన్ను చూచెదరు. హల్లెలూయా. అతి త్వరలో ప్రభు రాబోతున్నాడు ప్రియులారా. నన్ను మరలా చూడబోతున్నాం. దేవుడు వారి కుటుంబానికి, వారి సంఘానికి, కూడిన మనకందరికీ పరలోకపు నెమ్మదిని, ఆదరణ అనుగ్రహించిన గాక. ఒక మాట మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 19వ వచనం చదువుతున్నాను. మొదటి తిమోతి 6వ అధ్యాయం 18, 19 వచనాలు. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తం రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును, సత్క్రియలు అను ధనము గలవారును, ఔదార్యము గలవారును, తమ ధనములో ఇతరులకు పాలిచ్చు వారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము. రెండు ప్రాముఖ్యమైన విషయాలు ఇక్కడ గమనించండి. వారు వాస్తవమైన జీవము సంపాదించుకును నిమిత్తము అంటున్నాడు. అంటే ఈ భూమి మీద మన బ్రతుకులు వాస్తవ జీవం కాదు, రియాలిటీ కాదు ఇది. ఇదే రియాలిటీ అయితే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిన అవసరం లేకపోను మనకి. ఇదే శాశ్వత కాలం ఉన్నట్లుగా దేవుడు దీవించి పెట్టేవాడు. సువార్తలో ప్రాముఖ్యమైన లక్ష్యం కూడా ఇదే, పరలోక రాజ్యము సమీపించినది గనుక మారు మనసు అన్నాడు. ఖచ్చితంగా ఈ లోకము ఎవరికీ శాశ్వతం కాదు, క్రీస్తునందున్న వారికైనా అన్యజనులకైనా. ఇంకొక వాస్తవమైన జీవం ఉందంట, దానిని సంపాదించుకున్న నిమిత్తము ఇప్పటి నుండే మంచి పునాది మీ కొరకు వేసుకోండి అంటున్నాడు.
మానవ జీవితము చాలా విచిత్రమైనది. మీకు తెలుసా, పక్షులకు ఒక మాట ఉంది సంస్కృతంలో. పక్షులు, పిట్టలు ద్విజ అంటారు. ద్విజ అంటే రెండు జన్మలు గల ప్రాణి అని. ఎందుకంటే ఉదాహరణకి కోడిని అనుకుందాం. ఈ పక్షులు పిట్టలు ముందు గుడ్డుగా పుడతాయి, ఆ తర్వాత గుడ్డు లోపల నుంచి పిట్టగా పుడతాయి. రెండు జన్మలు గల ప్రాణి అని అర్థం ద్విజ అంటే. పక్షుల జీవితంలో ముందు గుడ్డుగా పుట్టినప్పుడు గుడ్డు లోపల ఒక చిన్న ప్రాణి ఉంటుంది. అది లోపల అనుకుంటుంది, ఇదే నా జీవితం కావచ్చు, నా పట్ల దేవుని ప్రణాళిక ఇదే కావచ్చు అని అందులో హ్యాపీగానే ఉంటుంది. కానీ ఆ పిట్ట పెరిగే కొద్దీ ఆ గుడ్డు గుల్ల టైట్ అయిపోతుంటుంది, కంజెస్టెడ్ అయిపోతుంటుంది. అది అనుకుంటుంది, ఇంతకంటే దారుణమైన జీవితం ఇంకొకటి లేదు, ఇన్ని కష్టాలేంటి నాకు, ఇన్ని వేదనలేంటి, చచ్చిపోతే బాగుంటుంది అనే వేదన పడుతుండగా ఆ గుల్ల పగిలి ఆ పిట్ట బయటకు వస్తుంది. ఆ పిట్ట బయటకు వచ్చి ఒక కొత్త ప్రపంచాన్ని చూసి అప్పుడు సంతోషించి ఏమంటుందంటే, సారీ ప్రభువా, నా వాస్తవ జీవము గుడ్డుగుల లోపల అనుకున్నాను, కానీ నా కొరకు నువ్వు వేసుకున్న ప్రణాళిక లోపల కాదు బయటనా. చాలా ఆహ్లాదకరమైన, ఇంత ఫ్రీగా ఇంత లైఫ్ ఉంటుంది అనుకోలేదు ప్రభువా అని సంతోషిస్తూ ఎగురుతూ ఉంటుంది. అలాంటిదే ఇంకొక ప్రాణి ఉంది, దానికి మూడు జన్మలు. ఒకటి గుడ్డుగా పుడుతుంది, తర్వాత గొంగళి పురుగా పుడుతుంది, తర్వాత సీతాకోక చిలుక అవుతుంది. ఈ మూడు జీవితాలలో గొంగళి పురుగు యొక్క వాస్తవ జీవం ఏంటి? గుడ్డు లోపల కాదు, ఆకు మీద పసరు తాగుతూ ఉన్న గొంగళి పురుగు కూడా కాదు, సీతాకోక చిలుకగా ఎగురుతున్న జీవితమే. ఈ లోకం ఒక గుడ్డు గుల్ల ప్రియులారా, ఈ శరీరం ఒక గుడ్డు గుల్ల. యోబు అంటాడు, నా విమోచకుడు సజీవుడు, ఆయన వచ్చి భూమి మీద మధ్యాకాశంలో నిలుచునని నాకు తెలుసు. ఆ రోజున నా సొంత కనులతో, ఏది ఈ శరీర సంబంధమైన కన్నులతో కాదు, ఈ శరీరము నాశనమై చీకిపోయి నలిగిపోయిన తర్వాత ఒక క్రొత్త శరీరము దేవుడిస్తాడు కదా, ఆ శరీరపు కనులతో ఆయనను నేను కనులారా చూచెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత వేదనకరమైన వీడుకోలైనా అన్న నిశ్చయముగా దేవుని సన్నిధిలో నెమ్మది పొందుతున్నాడు గనక వారికి ఉన్న ఆ నెమ్మది ప్రభు మనకందరికీ కలుగ చేయనుగాక. ప్రభు తొందరగా వస్తున్నాడు. మనందరం ఇలా వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే. అక్కడి జీవితం కొరకు మరల మనం సిద్ధపరచుకుందాం. అదే వాస్తవ జీవం. అన్న చక్కగా రక్షణ పొంది శ్రేష్టమైన పరిచర్య చేసి చక్కగా తన కుటుంబాన్ని కట్టుకొని మంచి సంఘాన్ని అలా స్థాపించి ప్రభువుని పిలుపు అందుకొని వెళ్ళిపోయారు. వారి జీవితాన్ని ముగించుకున్నారు. ఒక శ్రేష్టమైన స్థలంలో వారు ఉన్నారు. మనము కూడా శ్రేష్టమైన పునాది ఇప్పటి నుంచే వేసుకొని ఆ రాజ్యం కొరకు సిద్ధపడదుముగాక. ప్రభు ఈ మాటలతో కుటుంబానికి, సంఘానికి ఆదరణ కలుగచేయనుగాక. ఆమేన్.